అడ్డగోలుగా దండుకునేందుకు వెనకడుగేసి తగ్గేదేలే, ఎవడు అడ్డు వచ్చినా మాకు అధికార అండదండలు ఉన్నాయి, అయిన కాడకు దోచుకుంటూ అధికార దర్పంతో అధికార పార్టీ ఎమ్మెల్యే అనుచరులు ఇసుక దందా, బోడు ఇసుక దందా చేస్తూ లక్షలాది రూపాయల ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నారు. అధికారుల ఆదేశాల సైతం బేఖాతరు చేస్తూ చీకటి వేళ ఇసుక దందా మూడు పూలు ఆరు కాయలుగా సాగుతున్నాయి.
పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం పెనుగొండ మండలం నడిపూడి వద్ద చీకటి వేళ అధికార పార్టీ నాయకులు అక్రమంగా ఇసుకను తవ్వి విక్రయాలు చేస్తున్నారు. దీపావళి పండుగ ముసుగులో పది రోజుల పాటు అక్రమంగా ఇసుకను తరలించారు. స్థానికులు ప్రశ్నించి అడ్డుకోవడంతో చేసేదేమీ లేక వెనుదిరిగారు. గత మూడు రోజుల నుంచి రెండు వందల నాలుగు జేసీబీలు, లారీలు, బాటలు వేసేందుకు ట్రాక్టర్లపై నిల్వ ఉంచిన కొబ్బరి ఆకులు నది గర్భంలో పెట్టి అర్ధరాత్రి వేళ అక్రమ రవాణాకు తెరతీస్తున్నారు. జిల్లా కలెక్టర్ వీరిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. మండల తహసీల్దార్ ఎన్ గురుమూర్తి రెడ్డి ఎన్నిసార్లు మొత్తుకున్నా గుత్తేదారుడు మనుషులు యథారాజా తదా ప్రజా పనులు చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు చొరవ తీసుకుని అక్రమ ఇసుక దందాపై కొరడా జురిపించాలని స్థానికులు కోరుతున్నారు.
పెనుగొండ మండలం నడిపూడి గ్రామం. గత డిసెంబర్ నెల గారు దీపావళి నెల కాడి నుంచి ఇక్కడ జరుగుతున్న ఇసుక మైనింగు ఏ రోజు పర్మిషన్ లేకుండానే మైనింగ్ చేశారు. ఇసుక దందా ఇసుక దందా చేశారు. ఇసుక దందాకి ఏ రోజు పర్మిషన్ లేదు. ఎంఆర్ఓ గారిని ప్రతిరోజు మేము అడుగుతూనే ఉన్నాం. ఎంఆర్ఓ గారు ఎటువంటి పర్మిషన్ లేవు, మేము ఎటువంటి పర్మిషన్లు ఇవ్వలేదు మేము అని దీపావళి ముసుగులో మూడు రోజులు భారీ మైనింగ్ చేశారు. అలాగే ఇప్పుడు రీసెంట్గా పదిహేను రోజుల నుంచి ఎటువంటి పర్మిషన్లు ఎక్కడ రీచ్లకు పర్మిషన్ లేకపోయినా కానీ ఇక్కడ రీచ్కి పర్మిషన్ ఉందని తీసుకొచ్చి అక్రమ మైనింగ్ చేస్తాకే తిప్పలో ఒక జేసీబీని దింపి ర్యాంపులో ఆ జేసీబీని గత మూడు రోజులుగా అక్కడే పెట్టించారు. మూడు రోజులుగా మేము రాను, ఒక అరగంట ఆపను, మేము వెళ్ళిపోయిన తర్వాత యథాప్రకారం వర్క్ చేసుకున్నాం. మేము ఎంఆర్ఓ గారికి ఫోన్ చేయగా ఎంఆర్ఓ గారు ఎటువంటి పర్మిషన్ లేదు అని చెప్పారు. ఈ రోజు ప్రొద్దుట వచ్చి చూస్తే ఇక్కడ నాలుగు జేసీబీలు, ఒక లారీ లోపల తెప్ప ఇసుక రీచ్లో ఒక జేసీబీ పెట్టి వర్క్ స్టార్ట్ చేస్తుంటే ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తే ఎంఆర్ఓ గారు మీటింగ్ ఉండటం వల్ల ఆర్ఐ గారు ఫోన్ చేసి వినిపించారు. టూ హండ్రెడ్ మిషన్ నాలుగు ఉన్నాయండి ఇక్కడ. ఈ అక్రమ మైనింగ్ గురించి ఎంఆర్ఓ గారు ఫోన్ చేస్తే ఎంఆర్ఓ గారు మీటింగ్లో ఉండటం వల్ల ఆర్ఐ గారు వెంటనే ఫోన్ చేసి స్పందించి ఆర్ఐ గారు ఫోన్ ఫోన్ చేస్తే ఆర్ఐ గారు ఫోన్లో స్పీకర్ ఆన్ చేసి వినిపించారు మొత్తం అందరికీ. ఇక్కడ ఇక్కడ మెయింటెనెన్స్కి వచ్చిన మన ర్యాంప్ వారికి కూడా చెప్పారు, గుమస్తాలకి వాళ్ళకని, ఇక్కడ ఎటువంటి మైనింగ్ చేయటానికి ఎటువంటి పర్మిషన్లో కలెక్టర్ ఆదేశాలు మాకు ఇవ్వలేదని ఎంఆర్ఓ గారు పూర్తిగా వివరంగా చెప్పారు. ఇక్కడ ఏ విధమైన సరే కింద జేసీబీ టూ హండ్రెడ్ మిషన్లు ఉన్నా, ఏదున్నా, లారీలు ఉన్నా ఈ వాళ్ళ సాయంత్రం లోపల ఇక్కడ ఉంటాయి కనుక సీజ్ చేయమని చెప్పారు ఆర్ఐ గారికి, ఎంఆర్ఓ గారికి. ఆ చెప్పగానే వారు మిషన్ కింద ఒక మిషన్ ఉంది, ఇప్పటికీ కూడా దాన్ని పైకి ఎక్కించలేదండి. ఎంఆర్ఓ గారి మా మాటను కూడా బేఖాతరు చేస్తలేదు. వారు కాస్త ఎంఆర్ఓ గారు చెప్పిన మాటని పట్టించుకోవాల్సింది కోరుకుంటున్నాను. నెక్స్ట్ అలాగే కలెక్టర్ గారు దీని మీద సీరియస్గా స్పందించి వీళ్ళకి ఈ బళ్ళుకి ఒకసారి సీజ్ చేస్తేనే కానీ వీళ్ళకి తెలియదు.
పూర్తిగా కలెక్టర్ గారు దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ పెనుగొండ గ్రామం నడిపూడి విలేజ్లో గత కొన్నాళ్ళుగా ఇక్కడ అక్రమ మైనింగ్ అదే ఇసుక దందా చేస్తున్నారు.
రెండు మండలం.
దీని గురించి ఎలాంటి పర్మిషన్ లేదు అని ఒకవేళ పర్మిషన్ ఏమైనా ఉంటే చూపించమని అడిగినా కూడా ఉన్నాయనే చెప్తున్నారు కానీ చూపించట్లేదు. ఆ విధంగా చెప్తూ వీళ్ళు తీయటం జరుగుతుంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే గత పది రోజుల నుంచి తీవ్రంగా మేము వచ్చి అడ్డుకుంటున్నప్పుడు కాసేపు ఆపటం, మేము వెళ్ళిపోతే ఇక్కడ నుంచి మళ్ళీ మొదలు పెట్టడం. దానివల్ల గతంలో చేసిన పని వల్ల ఇసుక దందా ఏంటి, గండి మసి బొండి మసి మట్టి తీయటం ఏంటి, దానివల్ల గోదావరి వచ్చినప్పుడు మొత్తం గట్టు అంతా కిందకి జారిపోయింది చాలా వరకు. మీరు వెనకాల కూడా విజువల్స్ తీయచ్చు, మీ వెనకాల ఉంది మొత్తం గట్టు జారిపోయింది చూడండి, ఫోటోలు తీసుకోండి. ఇదే విధంగా నడు నడుస్తూ ఉంటే ఇదే దొంగ దందా రేపు అన్న రోజున మొత్తం పూర్తిగా గట్టు తెగిపోయి ఊర్లు మునిగిపోతాయి, మొత్తం చాలా వరకు నష్టపోవాల్సి వస్తుంది. తర్వాత ఈ ఇప్పుడు ఏదైతే దందా చేస్తున్నారో వాళ్ళు ఎవరో కూడా ఇక్కడికి వచ్చి చూసేవాళ్ళు కాదు, లోకల్ వాళ్ళు కాదు. వీళ్ళంతా చాలా మూర్ఖంగా దందా చేస్తున్నారు. అధికారులను కూడా బేకారు చేయట్లే. ఎంఆర్ఓ గారు చెప్పినా కూడా, ఎంఆర్ఓ గారు ఇవాళ మార్నింగ్ కూడా ఫోన్ చేసి ఎలాంటి పర్మిషన్ లేవు, ఏ వెహికల్ ఇక్కడ ఉండవద్దు, ఇక్కడ నుంచి అన్నీ తరలించండి, ఉండటానికి వీల్లేదని చెప్పారు. విఆర్ఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఆర్ఐ గారు కూడా. అయినా కానీ వీళ్ళు మూర్ఖంగా వెహికల్స్ ఇక్కడే పెట్టి కూర్చుని ఇక్కడ నుంచి ఒక వెహికల్ కూడా మూవ్ చేయలేదు. ఆఖరికి ర్యాంపులో కింద ఇసుక తిప్పలో ఒక వెహికల్ ఉంది జేసీబీ, అది కూడా పైకి తీసుకురాకుండా అలాగే పెట్టి కూర్చున్నారు.
ఫోర్ టూ హండ్రెడ్ ఫోర్ ఉన్నాయండి.
టూ హండ్రెడ్ ఇవన్నీ ఆ Tata Hitachi two hundred machines ఐదు ఉన్నాయి ఇక్కడ.
ఐదు ఐదు.
అలాగే ఆకు లోడ్లతోటి నాలుగు ట్రాక్టర్లు, ఒక లారీ ఇక్కడ వరకు ఉంది. ఇంకో మిగతా లారీలు కొంచెం లాంగ్ డిస్టెన్స్లో పెట్టి ఒక లారీ అక్రమంగా లోడ్ వెళ్ళితే మిగతా లారీలన్నీ వద్దామని లాంగ్లో పెట్టి కూర్చుని ఉన్నారు. ఇది దీనిపైన మీరు ఎలాంటి యాక్షన్ అయినా సరే తొందరగా తీసుకుని ఈ దందాన్ని ఆపాలని నేను మనవి చేసుకుంటున్నాను కలెక్టర్ గారికి.
పెనుగొండ మండలం సిద్ధాంతం మరియు నడిపూడి గ్రామాల్లో ఇసుక ర్యాంపులు ఉన్నాయి. అవి ప్రతిరోజు కూడా ఇసుక వెళ్ళిపోతుంది ఇసుక వెళ్ళిపోతుంది అని చెప్తున్నారు. కానీ మేము అక్కడ విఆర్ఓని, ఆర్ఐని, విఆర్ విఆర్ఏని కూడా పర్యవేక్షణ పెట్టి డైలీ కూడా అటువంటి అక్రమంగా పర్మిషన్ లేకుండా ఎటువంటి ఇసుక బయటికి వెళ్ళకూడదు మన మండలం నుంచి అనేది మేము ముందు నుంచి మూడు నెలలు బట్టి కూడా చేస్తున్నాము. మా పై అధికారులు కూడా ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు, మండలంలో నేనే ఇవ్వలేదు, నాకు ఇచ్చే అధికారం కూడా లేదు. కానీ కొంతమంది ఫోన్లు చేసి ఇసుక వెళ్ళిపోతుందంటే రాత్రులు అంటే రాత్రులు కూడా నిఘా పెట్టి ఆర్డర్స్ కూడా మేము ఇచ్చాము మా విఆర్ఓలకి విఆర్ఏలకి. ఈ గత మూడు రోజులు బట్టి కూడా వెళ్తుంది వెళ్తుంది అన్నారు. కానీ ఎటువంటి పర్మిషన్ ఈ మూడు రోజులు కూడా మాకు పర్మిషన్ పర్మిషన్ వచ్చిందండి. కానీ మేము తవ్వుకోవడానికి మాకు ఆర్డర్స్ ఇవ్వండి అని కూడా మా దగ్గరికి ఎవరు రాలేదు. పర్మిషన్ వచ్చినట్లయితే మాకు నేరుగా కలెక్టర్ మేడం గారి దగ్గర నుంచి కానీ జా సబ్ కలెక్టర్ గారి దగ్గర నుంచి కానీ మాకు వస్తుంది. అప్పుడు మేము ఎలాగో మేము పట్టించుకోము. పర్మిషన్ ఉంటే పర్మిషన్ లేకుండా తవ్వితే మాత్రం బయటికి వెళ్తే మాత్రం ఊరుకుండేది లేదు. ఎవరైనా తీసుకెళ్ళిన ప్రక్కలైనా అక్కడ పెట్టినప్పటికీ కూడా మేము అసలు సీజ్ చేసి పోలీసు వారికి హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఇదే నివేదిక మా పై అధికారులు కూడా మేము రాస్తామండి. ఆర్ఐని విఆర్ఓని అక్కడ పెట్టాము. ఎటువంటి అక్రమ రవాణా కూడా మా మండలం నుంచి కానీ మా రెండు క్లస్టర్ మన నడిపూడి సిద్ధాంతం క్లస్టర్ నుంచి రీచ్ నుంచి కూడా వెళ్ళటం లేదండి. ఈ thank you.